అర్హులైన పేద ప్రజలందరికీ రేషన్ కార్డులు అందాలన్నదే న్యూ ఇండియా పార్టీ ఉద్దేశమని న్యూ ఇండియా పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు వేముల అశోక్, జేవీ రాజు తెలిపారు. అర్హులైన పేద మధ్యతరగతి వర్గాలకు రేషన్ కార్డులు ఇవ్వాలని న్యూ ఇండియా పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం ఒకరోజు నిరాహార దీక్ష ప్రారంభించారు. ఈ మేరకు పార్టీ జాతీయ ఉపాధ్యక్షుడు వేముల అశోక్ నాయకులు ముందుగా గాంధీ చౌరస్తాలోని మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం దీక్ష శిబిరంలో న్యూ ఇండియా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జేవీ రాజు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, మద్దతుదారులతో కలిసి నిరాహార దీక్షలో కూర్చున్నారు. సందర్భంగా వేముల అశోక్ మాట్లాడుతూ రాష్ట్రంలో సుమారు పదిహేను లక్షల మంది రేషన్ కార్డులు లేనివారు ఉన్నారని, అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు అందాలన్నది మా సంకల్పమని అన్నారు.
చేయడం జరిగింది. లక్ష్మీనారాయణ గారు పూలమాల వేసి దీక్షలో కూర్చోవడం జరుగుతుంది.
జై న్యూ ఇండియా పార్టీ. రాష్ట్రంలో దాదాపు పదిహేను లక్షల కుటుంబాలకి రేషన్ కార్డు లేవు. రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వంపై ఒత్తిడి.
రేషన్ కార్డు అందాలి, రేషన్ కార్డు రేషన్ కార్డు రేషన్ కార్డు జై ఇండియా పార్టీ, జై ఇండియా పార్టీ.
అందాలి, అందాలి, అందాలి. జై జై న్యూ ఇండియా పార్టీ, జై జై న్యూ ఇండియా పార్టీ.
నువ్వు చూడన్నా.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ప్రజా ప్రజా సంఘాల ఐక్యత. ప్రజా సంఘాలు చెప్పిన ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రేషన్ కార్డు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
పేదవాళ్ళకు రేషన్ ఇవ్వకుంటే ఉద్యమాన్ని కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. రేషన్ కార్డు మంజూరు చేయాలి,
పేదలకు మంజూరు కావు రేషన్ కార్డు మంజూరు చేయాలి, మంజూరు చేయాలి,
మంజూరు చేయాలి, మంజూరు. రేషన్ కార్డు మంజూరు చేయాలి,
మంజూరు చేయాలి, మంజూరు చేయాలి,
రేషన్ కార్డు మంజూరు చేయాలి,
మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
రేషన్ కార్డు మంజూరు చేయాలి.
వెంటనే రేషన్ కార్డు వెంటనే రేషన్.
ఇవ్వాలి, ఇవ్వాలి. ఈరోజు గోదావరి ఖని నడుబొడ్డున న్యూ ఇండియా పార్టీ నిరాహార దీక్ష చేయ చేయుచున్నది. రాష్ట్ర ప్రజలకి దాదాపు పదిహేను లక్షల ప్రజలు మరి రేషన్ కార్డు లేకుండా వాళ్ళు ఉన్నారు.
వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు అందజేయాలి. ఇవాళ కనీసం మూడు పూటల భోజనం పెట్టే బాధ్యత ఈ ప్రభుత్వానికి. మరి వాళ్ళ రేషన్ కార్డు లేకపోతే వారికి రూపాయికి కిలో బియ్యం అందదు, అలాగే ఆరోగ్యశ్రీ అందదు. ఇలా ఎన్నో ప్రభుత్వ పథకాలు అందని పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో దాపురించింది. మరి గతంలో పది సంవత్సరాలుగా ఏలినటువంటి ప్రభుత్వం సకల జనుల సర్వే అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టి అన్ని అర్హులకి అన్ని రకాల స్కీములు అందిస్తామని చెప్పి అక్కడ ఒక పెద్ద సర్వే పెట్టారు. కానీ ఆ రోజు రద్దు చేసినటువంటి రేషన్ కార్డులు మళ్ళీ ఈ రోజు వరకు ఏ ఒక్కరు కూడా ఒక్క కార్డు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ప్రతిపక్షంలో ఉన్న ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మేము రాగానే ప్రతి ప్రజకి ప్రభుత్వ పథకాలు వినియోగించుకునేలాగా రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకైతే ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. ఈ రోజు ఈ దీక్ష సందర్భంగా, ఈ దీక్ష ద్వారా, ఈ నిరసన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం ఏంటంటే, రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి కుటుంబాలు, మరి పేద కుటుంబాలు దాదాపు పదిహేను లక్షల కుటుంబాలు ఉన్నాయి. ఈ పదిహేను లక్షల కుటుంబాలకి మూడు పూటల అన్నం పెట్టడం కోసమైనా మీరు రేషన్ కార్డులు అందజేయాలని, అలాగే వాళ్ళ ఆరోగ్యాలు మరి హాస్పిటల్లో చూపించుకోవడానికి కోసం ఆరోగ్యశ్రీ పథకం అయితేంది, మరి ఇంకా వేరే పథకాలు అయితేంది, ఇవన్నీ వినియోగించుకునేలాగా ప్రతి ప్రజకి అవకాశాన్ని కల్పించాలని చెప్పి వెంటనే యుద్ధ ప్రతిపాదికన రేషన్ కార్డులు ప్రతి ప్రజకి అందజేయాలని, ఇది ఒక మినిమం నీడ్స్ గా గుర్తించాలని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి మేము గుర్తు చేయడం జరుగుతూ ఉంది ఈ దీక్ష ద్వారా. దీనికోసం న్యూ ఇండియా పార్టీ మరి మీరు కార్డ్స్ ఇచ్చేంత వరకు రకరకాల రూపాలలో ఆనంద ఆందోళనలు చేపట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. జై న్యూ ఇండియా పార్టీ, జై జై new India party.
New India party ఆధ్వర్యంలో ఇతర పార్టీలు కూడా కలిసి వస్తున్న సందర్భంలో వారి సహకారంతో ఈరోజు రేషన్ కార్డుల కోసం న్యూ ఇండియా పార్టీ ఒకరోజు దీక్ష కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. మన రాష్ట్రంలో ఈరోజు తినడానికి తిండి లేకుండా కొన్ని లక్షలాది కుటుంబాలు ఈరోజు అహో రామచంద్ర అంటూ ఆకలికి అలమటిస్తున్న సందర్భంలో వారి ఆకలి కేకలు చూడలేక న్యూ ఇండియా పార్టీ వారి కోసం ఈరోజు మేము కూడా అన్న ఆహారాలు మాని ఒకరోజు నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉన్నది. గతంలో ఎన్నో దీక్షలు చేసిన చరిత్ర న్యూ ఇండియా పార్టీకి ఉన్నది. ఈరోజు వంద పడకల హాస్పిటల్ కోసం తొంభై రోజులు దీక్ష చేయడం జరిగింది. అదేవిధంగా ఉపాధి హామీ పథకం కోసం కొన్ని నెలల తరబడి దీక్ష చేయడం జరిగింది. మెడికల్ కాలేజీ కోసం దీక్ష చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో రకాల దీక్షలు చేసి ఆ యొక్క సంస్థలు సాధించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క రాష్ట్ర స్థాయి సమస్య ఏదైతే ఉందో, రేషన్ కార్డులు లేని కుటుంబాలు ఈరోజు ఎవరిని ఏమి అడగాలో, ఎవరు పట్టించుకుంటారో ఎవరు పట్టించుకోరో అని అలమటిస్తున్న సందర్భంలో వారందరి తరపున న్యూ ఇండియా పార్టీ మా కార్యకర్తలు, మా మహిళామూర్తులు వారంతా వారి తల్లి పాత్ర పోషిస్తూ, తండ్రి పాత్ర పోషిస్తూ వారికి రేపు వారికి వారి పిల్లలకు వారి తల్లిదండ్రులకు రేపు ఒక పూట అన్నం కోసమో, రేషన్ బియ్యం కోసమో, ఆరోగ్యశ్రీ కోసమో, వివిధ పథకాల కోసమో వారికి అంది వారికి సహాయకంగా ఉండాలని చెప్పి ఈ రోజు నిరాహార దీక్షలో కూర్చోవడం జరిగింది. మరి ఇట్టి దీక్షను ఏదో చిన్నగా చేస్తున్నారు, వీళ్ళతోటి ఏమైతుంది అని చెప్పి ప్రభుత్వం అశ్రద్ధ చేయకుండా పట్టించుకోకుండా ఉండవద్దని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని మనవి చేస్తూ వెంటనే మీనమేషాలు లెక్క పెట్టకుండా వెంటనే రాష్ట్రంలో ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారందరికీ రేషన్ కార్డు ఇచ్చి ప్రభుత్వ పథకాలన్నీ వర్తింపజేయాలని చెప్పి న్యూ ఇండియా పార్టీ మరియు మా మహిళా మూర్తులందరి తరఫున, వివిధ రాజకీయ పక్షాల తరఫున, వివిధ సంస్థల తరఫున, మేధావులు, విద్యావంతులు అందరి తరఫున ప్రభుత్వాన్ని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
New India party అన్నం లేని వాళ్ళకి అన్నం అడగడం తప్పు కాదు.